ఎన్నికల అనంతరం గ్రామాల్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, ఎవరైనా శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగించే వస్తువులు దాచి ఉన్నారని ఉన్నతాధికారులు ఉత్తర్వుల మేరకు సమస్యాత్మక గ్రామాలైన కమ్మవారి పాలెం, కట్టుబడి వారి పాలెం గ్రామాల్లో Chilakaluripet rural C I P Srinivasa Reddy, rural S I G Ravi Krishna, V Balakrishna మరియు సిబ్బంది కలిసి కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడంతో పాటు రూరల్ ci p srinivas reddy అక్కడి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీన జేఎన్టీయూ కాలేజీలో జరగనున్న counting ప్రదేశానికి వెళ్లకూడదని, ఊరులో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
మనం ఈరోజు ఎలక్షన్ అయిపోయింది, అంతా ప్రశాంతంగా జరిగింది, ఎక్కడా కూడా ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా చేసుకున్నారు. ఇప్పుడు మెయిన్ counting అన్నమాట. counting రోజున ఏ పార్టీలో కూడా ఎక్కడా కూడా గుంపులుగా కనపడకూడదు, నలుగురు మించి ఎవరు కనపడకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ జిల్లా మొత్తం కాదు రాష్ట్రం మొత్తం అమల్లో ఉంటుంది. counting రోజు ఎవరు కూడా ఇక్కడి నుంచి విలేజ్ నుంచి counting సెంటర్ ఎక్కడుంది, అక్కడ నర్సాపేట దగ్గర, ఇక్కడ కాలేజ్ దగ్గరికి, జేఎన్టీ దగ్గరికి, అక్కడికి ఎవరు కూడా వెళ్ళకూడదు. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు మీ ఊరోళ్ళు కట్టుబడిపోయారు, మీ మండలం వాళ్ళు వచ్చారని ఎస్ఐ గారికి మాకు చెప్తే వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, వాళ్ళు అరెస్ట్ చేసి నేరుగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రిమాండింగ్ పెట్టేస్తారు. అక్కడ వీళ్ళు గొడవలకి వచ్చారు అని చెప్పి పెట్టేస్తారు. కాబట్టి ప్రశాంతంగా మీరు ఇంట్లో టీవీల్లో ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి చూసుకోండి. ఏ పార్టీలు అనేది ఎవరి ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు గెలుస్తారు, ఏదో పార్టీ గెలుస్తుంది. అట్లా అని చెప్పి మీరు గొడవలు పెట్టుకోవటం కానీ అట్లాంటివి ఏం చేయమాకండి. ఎక్కడా కూడా ఏ ర్యాలీలు కానీ ఏమి గెలిచిన తర్వాత ఎవరు కూడా ఊర్లో పర్మిషన్, ఎటువంటి పర్మిషన్లు కూడా లేవు. ర్యాలీలకి బహిరంగ సభలు పెట్టేదానికి కానీ, ర్యాలీలకు కానీ, బాణసంచా కాల్చేదానికి కానీ వాటికి దేనికి కూడా పర్మిషన్ లేవు. కాబట్టి ప్రశాంతంగా ఎలక్షన్ అయిపోద్ది. జిల్లా మొత్తం కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడా గొడవలు జరగకుండా చూడాలనే ఉద్దేశం. జరిగిన తర్వాత ఎట్లా ఉంటుందంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు ఊర్లు ఊర్లు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు అందరూ. ఒక వారం పది రోజుల నుంచి ఎవరు ఊర్లో లేకుండా తాళాలు వేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితి మనకు అవసరం. అది ఎవరు పనులు వాళ్ళు చేసుకోవాలా, పని చేసుకుంటేనే కదా మీకు ఇది. కాబట్టి గొడవలు లేకుండా అంతా ప్రశాంతంగా చేసుకోవాలా. అందరూ కూడా సహకరించి ఎలక్షన్లకి ఎట్లా సహకరించి అందరూ ప్రశాంతంగా ఇక్కడ జరిపించారో అట్లాగే ఈ counting అయిపోయినా కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాంటి ఏదైనా ఉంటే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుంది. కేసులు పెడతాం, నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి, రిమాండ్ ఇందాక చెప్పారు, వాళ్ళని బైండ్ ఓవర్ చేసి రెండు లక్షలు కట్టేది ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా మీరు సహకరించి ప్రశాంతంగా ఈ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఏం జరగకుండా చూసుకునేట్టు చేయాలి అందరూ. ఎవరన్నా కుర్రోళ్ళు వాళ్ళు ఆవేశంలో కొంచెం తాగే వాళ్ళు అటు ఇటు వెళ్ళినా కూడా పెద్దోళ్ళు మీరు వాళ్ళకి నచ్చజెప్పి సర్దుబాటు చేయాలి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా పొరపాటుగా వెళ్ళి ఒక కేసులో ఇరుక్కున్నారంటే వాళ్ళ జీవితం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి మీరు సర్ది చెప్పి గొడవలు వద్దురా అని చెప్పి సర్ది చెప్పి వాళ్ళకి చెప్పాలి. అర్థమైందా? ఇంకెవరన్నా మాట్లాడేది ఉంటే చెప్పండి.
ఈరోజు మీ గ్రామానికి రావడానికి ముఖ్య కారణము రేపు counting రోజు నాలుగో తేదీ counting ఉంది. counting రోజు ఎలాంటి గొడవలు జరగకూడదు. మీరు ఎలక్షన్ రోజు మీది కూడా సమస్యాత్మక గ్రామాల్లో ఈ మండలంలో ఒక గ్రామంగా ఉన్నది. దాని ప్రకారము ఇక్కడ బందోబస్తు ప్లస్ కెమెరాలు అరేంజ్ చేయడము, ఫోర్స్ ఎక్కువ మంది పెట్టడము జరిగింది. ఎలాంటి గొడవలు జరగలేదు, దానికి చాలా సంతోషము. మీరందరూ సహకరించారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ప్రశాంతంగా ఎలక్షన్ జరిగింది. అలానే counting కూడా మనకు చాలా ప్రశాంతంగా జరగాలి. ఎలా అయితే ఎలక్షన్లో మీరు ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు, ప్రశాంతంగా ఉన్నారు, counting రోజు counting మీకు సంబంధం లేదు కదా. ఎలక్షన్ అన్న అయితే మీరు వెళ్ళి ఓటేయాలి, counting మీరు జస్ట్ వినడమే అంతే. మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది గ్రామంలో. కాబట్టి counting రోజు కూడా మీకు ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోవడానికి, అంటే క్రాకర్స్ పేల్చుకోవడానికి కానీ, బాణసంచ పేల్చుకోవడానికి కానీ, ఊరేగింపులకు కానీ ఎలాంటి పర్మిషన్ ఏం లేదు. అసలు ఇక్కడ అరుగు మీద కూడా మీరు నలుగురు కంటే ఎక్కువ మంది కూర్చోవడానికి కూడా ఉండదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఆల్రెడీ బైండ్ ఓవర్ చేసి ఉన్నాం మీ ఊర్లో. మనకు మండలంలో ఎక్కడ జరగలేదు, ఒక కావూరు గ్రామంలో గొడవలు జరిగినాయి. ఆ గొడవలు జరిగిన దాంట్లో అంతకుముందు బైండ్ ఓవర్ చేసిన దాంట్లో ఒక ఇద్దరు గొడవలు ఇరుక్కున్నారు, అంటే కేసుల్లో ఉన్నారు వాళ్ళు. ఆ కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఆ గొడవలు పడి ఇద్దరు ఆ బైండ్ ఓవర్ చేసిన వాళ్ళలో కేసుల్లో ఉంటే వాళ్ళని ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్తే రెండు రెండు లక్షలు ఫైన్ వేసారు వాళ్ళకి, బైండ్ ఓవర్ చేసిన వాళ్ళకి. వాళ్ళందరి మీద ఇప్పుడు ఆ గొడవలు పడి కేసులు ఉన్న వాళ్ళందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశాం. కాబట్టి మీరు వర్గాలుగా కానీ పార్టీల పరంగా కానీ గొడవలు పడద్దు. ఎవరన్నా గెలవని, మీరు కాదు కదా గెలిచేది, గెలిచే వాళ్ళు ఎక్కడ ఉన్నారు. ఇది సర్పంచ్ ఎలక్షన్లు కాదు, ఎంపీటీసీ ఎలక్షన్లు కాదు. ఏదో మా మధ్యలో ఒక ఆయన గెలిచాడు, మేము ఏదో సరా సంబరాలు చేసుకోవాలి అనడానికి అలా కూడా మీకు అవసరం లేదు. ఇదంతా ఎక్కడో ఎవరో గెలుస్తున్నారు, ఆ గెలుస్తున్న దాన్ని మీకు అనవసరం. అవన్నీ మీరేదో మీ పార్టీ వాళ్ళు ఎవరైనా గెలిస్తే మీరు సంతోషంగా ఉండాలి, అవతల వాళ్ళని కించపడకూడదు, కించపరచకూడదు. అలానే ఓడిపోయిన వాళ్ళు ఏదో వాళ్ళ మనసులో పెట్టుకొని యువతల వాళ్ళ మీదకి ఏం రాకూడదు. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా మీకేమి, మీరు అందరు కలిసిమెలిసి ఉండాలిగా. అయిపోయింది ఓటు, ఎలక్షన్ అయిపోయింది కాబట్టి మీరందరూ కలిసిమెలిసి ఉండాలి. ఒకళ్ళ అవసరాలు ఒకళ్ళకు ఉంటాయి, ఒకళ్ళ ఫంక్షన్లకు ఒకళ్ళకి వెళ్ళాలి, ఒకళ్ళ పెళ్ళిళ్ళకు ఒకళ్ళు వెళ్ళాలి. అందరూ ఏదో ఏది ఆపద వచ్చినా ఒకళ్ళొకళ్ళు సాయం చేసుకోవాలి గ్రామాల్లో. వాళ్ళు వచ్చి మీకేం సాయం చేయరుగా. ఎవరైతే పోటీ చేసి ఉంటారో వాళ్ళు ఏమన్నా మీ మీ తరపున కేసుల్లో ఉంటారా? మీ తరపున జైలు శిక్ష అనుభవిస్తారా? ఏం చేసినా మీరే అనుభవించాలి.
కాబట్టి ఎలాంటి గొడవలకు, ఎలాంటి ఇంతకుముందు ఎలక్షన్ అయితే ఎలాంటి పీస్ఫుల్ జరిగిందో counting రోజు కూడా, counting రోజు దాని తర్వాత కానీ ప్రశాంతంగా జరగాలి. మేము అప్పటి వరకు ఈ ఊర్లో ఆల్రెడీ ఇద్దరు కానిస్టేబుల్ని కంటిన్యూగా పెడుతున్నాము, వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఆ రోజు కూడా ఉంటారు. కాబట్టి మీరు మాకు సహకరించాలి. ఇప్పుడు ఇంకా దీని గురించి ఇంకా వివరంగా మన సిఐ గారు తెలియజేస్తారు.